Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ప్ర‌ధాని మోడీపై ఎన్నికల సంఘం వద్ద కాంగ్రెస్ పార్టీ ఫిర్యాదు చేసింది. కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన మేనిఫెస్టో ముస్లిం లీగ్ తరహాలో ఉన్నట్లు ఇటీవల ప్ర‌ధాని మోడీ ఆరోపించిన విషయం తెలిసిందే. ఏప్రిల్ ఆరవ తేదీన అజ్మేర్లో జరిగిన ఎన్నికల ర్యాలీలో ఆయన ఈ కామెంట్ చేశారు. ఆ వ్యాఖ్యలను కాంగ్రెస్ పార్టీ తప్పుపట్టింది. కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఓ అబద్ధాల పుట్ట అని, భారత్ను ముక్కలుగా చేసేందుకు కుట్ర జరుగుతుందన్నారు. ప్ర‌ధాని మోడీ వ్యాఖ్యల పట్ల కాంగ్రెస్ తీవ్రంగా స్పందించింది. బీజేపీ భావజాల వాదులు గతంలో బ్రిటిష్ ముస్లింలకు లీగ్ సపోర్టులు ఇచ్చారని, స్వతంత్ర ఉద్యమం వేళ భారతీయులకు వ్యతిరేకంగా వాళ్ళు ప్రవర్తించినట్లు కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే అన్నారు. మోడీ షాక్ చెందిన రాజకీయ పూర్వీకులు బ్రిటిషర్లు ముస్లిం లీగులకు మద్దతు ఇచ్చినట్లు ఆరోపించారు. ఇప్పుడు కూడా కాంగ్రెస్ న్యాయ పోరాటానికి వ్యతిరేకంగా ముస్లిం లీగ్ వ్యవహార శైలిని బీజేపీ ప్రవర్తిస్తున్నట్లు ఖార్గే తెలిపారు.